Sir so good morning yes by the by నా పేరు వచ్చేసి రాజు అండి ఆ, నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ వర్క్ చేస్తున్నాను సో పార్ట్ టైం మా మిస్సెస్ కి బిజినెస్ లో హెల్ప్ చేస్తున్నాను సో ఈ బిజినెస్ లో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి సెకండ్ రోజు మా గ్రేట్ అప్లైన్ పురుషోత్తమ దాస్ సార్ ఈ బిజినెస్ లో లాగిన్ చేయడం జరిగింది సో అదే డేట్ రోజు సేమ్ త్రీ ఇయర్స్ తర్వాత డియూసిడి అనౌన్స్ చేయడం జరిగింది with five lakhs eleven thousand income so basic గా ఏంటి అన్నానంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి కూడా సో చాలా డ్రీమ్స్ ఉండే ఇలాంటి ఫంక్షన్స్ కు మేము బయట బందోబస్తు చేస్తూ ఉంటుండే కానీ ఈ రోజు ఇదే ఫంక్షన్ కు నన్ను వెస్టేజ్ సెలబ్రేషన్స్ పిలిచింది సో ఆలోచన చేయండి so police constable life Vestige ద్వారా ఈరోజు లక్షల ఆదాయం సంపాదించేటట్లు తీర్చిదిద్దింది వెస్టేజ్ లగ్జరీ కియా కార్ కొన్నాను ఈరోజు నా ఆర్గనైజేషన్ లో దాదాపుగా ఫార్టీ కార్స్ అన్వల్ అన్వీలింగ్ అయినాయి దాదాపు ఇంకొక ట్వంటీ మెంబర్స్ కార్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు లక్షల ఆదాయం ఇప్పిస్తున్నాం సో ఈ గ్రేట్ క్రెడిట్ అంతా ఎవరిది అని అంటే వెస్టేజ్ మేనేజ్మెంట్ సో రెండు వేల నాలుగులో స్థాపించిన కంపెనీ ఎవరి జీవితం బాగుపడుతుందో బాగుపడదో అని ఆ రోజు వాళ్ళు అనుకున్నారో లేదు కానీ అది అందరినీ తడుముకుంటూ తడుముకుంటూ ఈరోజు నా జీవితాన్ని కూడా అందలం ఎక్కించగలిగింది సో ఆలోచించండి ఇక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకే వెస్టేజ్ ఆపర్చునిటీ అవసరం ఉంది అని అంటే రియల్ గా మీకు లేదా Are you ready so decision తీసుకొని వెళ్ళండి ఈరోజు నేను ఐదు లక్షలు పార్ట్ టైం గా సంపాదించగలుగుతున్నాను జస్ట్ త్రీ ఇయర్స్ లో పదమూడు ఏళ్ళ ఉద్యోగంలో ఏమి డ్రీమ్స్ అయితే ఫుల్ఫిల్ కాలేదు కానీ వెస్టేజ్ త్రీ ఇయర్స్ తర్వాత నిజంగా అన్ని డ్రీమ్స్ నాకున్న అన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయినాయి గోయింగ్ సో ఇంకొక రెండు కోట్లు పెట్టి ఇల్లు కొంటున్నాం సిటీలో సో ఆలోచించండి నిజంగా గాడ్ గ్రేస్ వెస్టేజ్ కనుక లేని జీవితాన్ని వెనక్కి తిరిగి చూడాలంటే నా గుండె కొట్టుకోవట్లేదు ఆపేస్తారు అనిపిస్తుంది సో ఆలోచించండి వెస్టేజ్ లేని జీవితాన్ని మేమైతే ఊహించలేకపోతున్నాం సో ఈ రోజు మేము ఈ స్టేజ్ మీద ఉండి మాట్లాడగలుగుతున్నాం మీరు డిసిషన్ తీసుకుంటే త్రీ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా మాకంటే పెద్ద చెక్కుతోని మాకంటే పెద్ద లెవెల్తో మీరు మా ఆ, ఇక్కడ మాట్లాడగలుగుతారు ఎందుకంటే ఏం తెలియని సిచ్యువేషన్లో మేము వెస్టేజ్ స్టార్ట్ చేసినాం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాం మీకు ఇంత సక్సెస్ ఉంది ఇంత ఇంతమందిని చూసి డిసిషన్ తీసుకోవచ్చు Thank you wish well.
Yes, good morning, good morning అండి. నా పేరు తేజశ్రీ. మేము ఇబ్రాహీంపట్నం నుండి వచ్చాము. సో బిఫోర్ వెస్టేజ్ నేను ఒక హోమ్ మేకర్ అండి. గవర్నమెంట్ టీచర్ జాబ్ లక్ష్యంగా ఆ, చాలా హార్డ్ వర్క్ చేసి చదువుకున్నాను అనమాట. నాకు ఆ, దగ్గర వరకు వచ్చినట్టే వచ్చి జాబ్ మిస్ అయింది. సో అప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డా. కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటి అని అంటే, అక్కడ జాబ్లో నాకు దేవుడు కిటికీలు మూసిండు, కానీ ఇక్కడ వెస్టేజ్ ద్వారా నాకు తలుపులను తెరిచిండు అనమాట, డోర్స్ ఓపెన్ చేసిండు. సో నాతో పాటు జాబ్ వచ్చిన మా ఫ్రెండ్స్ అందరూ కూడా డెబ్బై వేలు ఎనభై వేల శాలరీతో ఉన్నారు. వాళ్ళు అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ వెస్టేజ్ ద్వారా ఒక త్రీ ఇయర్స్లోనే మేము ఫైవ్ లాక్ ప్లస్ ఇన్కమ్ అచీవ్ చేస్తా ఉన్నాము. ఒకవేళ అప్పుడు నాకు జాబ్ వచ్చి ఉంటే ఇంత గ్రేట్ ఆపర్చునిటీ నేను తీసుకోకపోయేదాన్ని. ఎవరైతే జాబ్స్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారో, మీ ఎవరికైతే జాబ్స్ మిస్ అయ్యారో, మీరు don't worry అండి, మన కోసం వెస్టేజ్ ఉంది. So take a right decision అండి. Thank you, wish well.